జీవితాలు కలిగి ఉన్నాయి. అండ్
పంటలు కావాలి, రేపటి తరానికి మీరే మార్గదర్శకులు. శాబాష్! అది, అది, హెచ్ఐవి ఒక శాపం కాదు. చేయి చేయి కలుపుదాం, హెచ్ఐవిని తరిమి కొడదాం. చేయి చేయి కలుపుదాం, హెచ్ఐవిని తరిమి కొడదాం. చేయి చేయి కలుపుదాం, హెచ్ఐవిని తరిమి కొడదాం. చేయి చేయి కలుపుదాం, హెచ్ఐవిని తరిమి కొడదాం.
అనుమానం పెనుభూతం. అరికడదాం, అరికడదాం, హెచ్ఐవిని అరికడదాం.
లోనే ఒక్క వైట్ బోర్డు రాకుండా ఎందుకు మీరందరూ ఇక్కడ? ఒక ప్రెస్ రాదు, ఒక ఇండియా ఛానల్ రాదు. రండి, రండి. లేదండి, అందులోకి వెళ్ళండి. విడివిడిగా వేయండి.
ఈ ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ పాల్గొన్న మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి మరియు కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకి, all the department, government department అఫీషియల్స్కి, Red Cross, Lions Club, Rotary Club, all NGOs, చాలా ఎన్జిఓస్ ఈ ఎయిడ్స్ నివారణ మీద వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా చాలా వర్క్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో ఇంచుమించు 15,000 మంది ఎయిడ్స్ సోకిన వాళ్ళు ఉన్నారు. అయితే కొత్తగా సోకకుండా గర్భిణీ స్త్రీలకి కూడా దీని నుంచి సోకి దాని బారిన పడకుండా, ముఖ్యంగా ఎల్జీబీటీ కమ్యూనిటీ పీపుల్, వీళ్ళంతా కూడా దీని మీద ముందే అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి, ఎవరైనా సోకిన వారు దానికి సంబంధించిన మందులు క్రమం తప్పకుండా వాడి, వేరే ఇన్ఫెక్షన్స్కి అది గురి కాకుండా, పుట్టబోయే గర్భిణీ స్త్రీలు, ఆ కేటగిరీలో ఉన్న సోకిన, ఎయిడ్స్ సోకిన కేటగిరీలో ఉన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వాళ్ళ పిల్లలు కూడా జాగ్రత్తగా చర్యలన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, పేషెంట్స్ కూడా ఈ ట్రీట్మెంట్కి సహకరించి.